నెల్లూరు నగరం యాభైవ డివిజన్ ఉప్పరపాలెం, మాగుంట నగర్, సంతపేట ఆంజనేయస్వామి గుడి వీధి, కామాక్షినగర్ కట్ట, రమేష్ హాస్పిటల్ వీధి తదితర ప్రాంతాల్లో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆయనకి ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నెల్లూరు సిటీలో వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. అనంతరం ఖలీల్ మీడియాతో మాట్లాడారు. ఏ డివిజన్లోకెళ్లినా జగనన్నను మళ్లీ గెలిపించుకుంటామని నీరాజనాలు పలుకుతున్నారన్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలోని ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, ఒక ఎంపీ స్థానం కైవసం చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో A P agro development corporation director Konidela Sudheer, corporator Gunji Jayalakshmi, Y S R C P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన నెల్లూరు వైఎస్ఆర్సిపి క్యాండిడేట్గా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక అవకాశం ఇచ్చారు. నెల్లూరు ప్రజలకు సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. నేను ప్రతి ఒక్క రోజు గడప గడప తిరుగుతున్నాను. ఈరోజు యాభై డివిజన్లో తిరుగుతున్నాను గడప గడప. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి చేకూరుతుందని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. జగనన్న చేసిన పథకాలు, అలాగే అనిలాలు చేసిన అభివృద్ధి, ఎక్కడ అవసరం ఉన్నా అక్కడ రోడ్లు వేసుకుంటూ డ్రైన్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరూ జగనన్న పథకాలు మనకి ఏ వార్డులో అయినా ఎయిటీ పర్సెంట్ తప్పకుండా అందుతున్నాయి. ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక పథకం లబ్ధి చేకూరుతున్నారు. ప్రతి ఒక్కరు ఆశ్రయిస్తారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ ఫ్యాన్ గుర్తుకి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని, అలాగే మనకు నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి గారికి ఈ అనౌన్స్ చేశారు. తప్పకుండా ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక సంతోషం కలిగింది. ఎందుకంటే ఒక ధైర్యం, ఆయన స్టేట్లోనే ఒక పెద్ద నాయకు నాయకుడు ఆయన ఇక్కడ నెల్లూరు జిల్లాకి ఎంపీగా రావడం చాలా సంతోషకరం. మేమందరం ఇక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి నెల్లూరు జిల్లా ఏడు అసెంబ్లీ స్థానాలు అలాగే ఎంపీ స్థానాన్ని తప్పకుండా అత్యధిక మెజార్టీతో జగనన్న ఆశీస్సుతో ఆయనకి నెల్లూరు సిటీ కూడా గెలిచి ఒక గిఫ్ట్ లాగా అందజేస్తామని ఇక్కడ వచ్చిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నెల్లూరు నగర శాసనసభ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సోదరులు, మిత్రులు, పెద్దలు ఖలీల్ అహ్మద్ గారు పోటీ చేస్తున్నారు. ఈరోజు ఈ సందర్భంగా యాభై డివిజన్లో ఆయన ప్రచార కార్యక్రమం నిర్వహించాము. ప్రజలందరూ కూడా జగనన్న అందిస్తున్న సంక్షేమ పథ పథకాల పట్ల, అదేవిధంగా పేదల జీవితాల్లో చిరునవ్వే అభివృద్ధిగా భావిస్తూ ఆయన ఎన్నో సంక్షేమ పథకాలని పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయేటట్లు అమలు చేశారు. మరి ఈరోజు దాని ఫలాల్ని ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఖలీల్ బాయ్ని యాభై డివిజన్లో ప్రజలందరూ కూడా అపూర్వ స్వాగతం పలికి ఆయనని పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి సాక్షాత్తు సాయిరెడ్డి గారు అంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నట్టు ఇక్కడ మరి ఆయన్ని అత్యంత ఆదరాభిమానాలతోటి స్వాగతించి వారిని అఖండ మెజారిటీతో గెలిపించేటట్లు ఆశీర్వదించాలని సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. నిన్న రెండు వందల మంది అభ్యర్థుల్ని అంటే నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీ అభ్యర్థుల్ని, ఇరవై ఐదు మంది పార్లమెంట్ అభ్యర్థుల్ని ప్రకటిస్తే అందులో యాభై శాతం అభ్యర్థిత్వాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ మహిళలకే చెందాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మైనారిటీస్కి ఏడు సీట్లు కేటాయించారు, మహిళలకు ఇరవై నాలుగు సీట్లు కేటాయించడం జరిగింది. ఈ ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమైనది నూట యాభై మూడు మంది అభ్యర్థులు నూట యాభై మూడు మంది అభ్యర్థులు డిగ్రీ లేదా దాని పై చదువులు పీజీ చేసిన వాళ్ళకి అభ్యర్థిత్వం ఖరారు చేయడం జరిగింది. అంటే విద్యావంతులకి సెవెంటీ పర్సెంట్ అభ్యర్థిత్వాన్ని జగనన్న ఇచ్చారు. కాబట్టి వీటన్నిటిని మనసులో పెట్టుకొని ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు గెలిపించి అపూర్వ విజయాన్ని అందజేయాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను. జై.